ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా మీకేమన్నా కొద్దిగా ఏమన్నా కొద్దిగా రేషం ఉందా పౌరుషం ఉందా అని అడుగుతా ఉన్నా మీరే కదా అన్నాడు ఎమ్మెల్యేలు పార్టీ మారినారు కాంగ్రెస్ వాళ్ళని అని చెప్పి మీరే కదా మాట్లాడింది ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టిసమని అన్నాడు మరి వీళ్ళు ఎవరు చంపాలి రాళ్ళని ఎవరు ఎవరిని కొట్టాలా ఈరోజు మీరే కదా అన్నారు అన్నాడు ఆ ఇంటి మీద వాళ్ళని కాకి ఈ ఇంటి మీద వాళ్ళద్దు అన్నారు మరి పది మంది కాకుల్ని ఎందుకు చేర్చుకున్నావని నేను అడుగుతా ఉన్నా ఈ పది మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు ఇవాళ గట్టిగా పోయి అడిగిన ఏ పార్టీ అని ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసి అయితే ఒకటి పూలింగం రెండోది స్త్రీలింగం అంతేనా ఇప్పుడు మరి ఏ లింగాలు వీళ్ళు ఎవరు వీళ్ళు ఎటుగారి పరిస్థితిలో ఎరుకొని పోయినారు ఏ పార్టీ చెప్పలేరు ఎమ్మెల్యేలో కాదో చెప్పలేరు స్పీకర్ కాడ ఒక మాట ప్రజల కాడ ఒక మాట బయటకు వస్తే ఒక మాట ముఖ్యమంత్రి కాడకొతే కాలు మొక్కేది ఎందుక మిమ్మల్ని గెలిపించింది తప్పకుండా అందుకే గద్వాల చైతన్యం ఉన్న ప్రాంతం తప్పకుండా మీ చైతన్యాన్ని చూపెట్టాలి